మొదటిది ఏంటంటే పెదవులతో ఘనపరచుట. అంటే హృదయం లేని భక్తి. పెదవులతో ఘనపరుస్తున్నావు అంటే ఇక్కడ ఏమి లేదు, హృదయం అనేటువంటిది లేదు, హృదయం ఎక్కడో ఉన్నది అనేటువంటి విషయాన్ని మొదటగా మనందరం కూడా గ్రహించాలి. ఇక్కడ చూడండి, ఆ మాట ఏమంటున్నంటే, ఈ ప్రజలు ఎనిమిదో వచ్చిన భాగంలో ఈ ప్రజలు నన్ను తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది అంటాం. పెదవులతో ఘనపరచటం అని అంటే నీ యొక్క నోటితోనే ఆరాధిస్తూ ఉన్నావు, నోటితో చేస్తూ ఉన్నావు ఆరాధన అనేటువంటిది, హృదయంతో నీవు చేయట్లేదు నీ యొక్క ఆరాధన అనేటువంటిది. ఒక విషయాన్ని ఇక్కడ ఆయన నొక్కి వక్కాణిస్తున్నాడు. ఎవరిని అని అంటే ఈ యొక్క పరిసయ్యుల్ని, శాస్త్ర. అది పరిసయ్యులకి శాస్త్రులతో కదండి అనింది. ఇది ఈ రోజున మనకి ఎట్లా వర్తిస్తుంది అని అంటే, ఈ వాక్యము ఈ రోజున మనం చదువుతున్నాం కనుక ఈరోజు మన యొక్క స్థితిని తెలుసుకోవటానికి కూడా ఈ లేఖనాలన్నీ కూడా మనకి బుద్ధిని బోధని కలిగించడానికి రాయబడి ఉన్నాయి కదా. మనం కూడా వాటి ద్వారా ఈ బుద్ధి బోధ కలగాలి అని అంటే మనం చదివినటువంటి యొక్క లేఖనాలు నీలో కనువిప్పుని కలిగించ. కానీ దేవుణ్ణి గణపరిచేటువంటి వారు పెదవులతో గణపరుస్తూ ఉన్నారు అని అంటే, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేస్తారు పెదవులతోనే, ఆరాధిస్తారు పెదవులతోనే, స్తుతిస్తారు ఆర పెదవులతోనే. హృదయం అనేటువంటిది అక్కడ ఉండటం లేదు కనుక ఇవన్నీ కూడా కార్యక్రమాలు దేంతో చేస్తున్నారు వాళ్ళు? నోటితోనే చేస్తున్నారు, పెదవులతోనే చేస్తున్నారు అనేటువంటి సంగతిని మనము గ్రహించాలి. దేవుడు వారి యొక్క అంతరంగాన్ని గమనిస్తూ ఉన్నాడు. దేవుడు ఏం గమనించువాడు? అంతరంగమును గమనించువాడు. హృదయము అనగా నీ యొక్క అంతరంగము. వీరి యొక్క అంతరంగం అనేటువంటిది ఎవరికి దూరంగా ఉన్నది? దేవునికి దూరంగా ఉన్నది. నీవేమో పెదవులతో కనపరుస్తుంటే నీ యొక్క అంతరంగమేమో, నీ యొక్క హృదయం అనేటువంటిది దేవునికి దూరంగా ఉన్నది. వారి యొక్క క్రియలకు కానీ వారి యొక్క హృదయానికి కానీ ఏమి లేదండి, పొంతన అనేటువంటిదే లేదు, సంబంధం అనేటువంటిది లేదు. వారు చేస్తున్నటువంటి క్రియలకి వారి యొక్క హృదయానికి కూడా సంబంధం అనేటువంటిది లేదు. ఎక్కడా కూడా పొంతన అనేటువంటిది లేకుండా ఒక చోట ఏమో నీ యొక్క ఇటు వెళ్తూ ఉంటుంది, ఒక చోటేమో ఇటు వెళుతూ, చెరొక దారిలో వెళుతూ. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు కోరుకునేది ఎటువంటిదంటే హృదయంలోని యథార్థతని కోరుతూ ఉన్నాడు. బయట ప్రదర్శనను మాత్రము కాదు. దేన్ని కోరుకోవట్లేదు దేవుడు? బయట ప్రదర్శనని దేవుడు కోరుకోవట్లేదు. బాహ్య భక్తిని ప్రదర్శిస్తూ ఆత్మీయ సంబంధం లేనటువంటి జీవితాన్ని వారు జీవిస్తూ. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి నీవు బాహ్య భక్తిని అంటే బయటకి కనపడేటువంటి భక్తిని ప్రదర్శిస్తూ అంతరంగము దేవునికి దూరముగా ఉన్నదేమో నీకు నీవే ప్రశ్నించుకోవాలి, పరిశీలించుకోవాలి. నీ యొక్క క్రియలు కానీ నీ యొక్క హృదయానికి కానీ సంబంధం లేకుండా ఉన్నదా, వ్యత్యాసం అనేటువంటిది ఉన్నదా ఒకసారి పరిశీలించుకోవాలని చెప్పి ప్రభు నామపేట మనవి చేస్తూ ఉన్నా. అందుకనే నేనేమంటూ ఉన్నానంటే మన యొక్క ప్రార్థనలు కానీ మన యొక్క ఆరాధన కానీ హృదయపూర్వకమైనటువంటిదా లేక కేవలము అలవాటు ప్రకారం చేస్తూ, నీవు హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నావా కేవలం అలవాటు ప్రకారం చేస్తూ, నీకు నీవే ప్రశ్నించుకో ఒకసారి.